హలో బ్యూటిఫుల్ పీపుల్, ఈ రోజు వీడియోలోని మన Burma Ramen కోసం గుడ్లు ఎక్కడ నుంచి తెస్తున్నానో చెప్తాను. అండ్ అలాగే మన షాప్ కి Special Guest ఎవరు వచ్చారో కూడా తెలుసుకుందాం. నేనైతే ఈ వీడియో ద్వారా ఈ ఫాదర్ కి అయితే thank you చెప్పాలనుకుంటున్నాను. తన కూతురు కోసం గాజువాక నుంచి తీసుకొచ్చాడు అనమాట మన Burma Ramen taste చేయించడానికి. అండ్ కొంతమంది కుర్రాలు ఋషికొండ నుంచి వచ్చారనమాట. అండ్ అలాగే మీకు చాలా ఇష్టమైన పాడు వంటల యూట్యూబర్ బ్రో కూడా మన షాప్ కి వచ్చి Burma Ramen అయితే టేస్ట్ చేశారనమాట. టేస్ట్ చేసిన ప్రతి ఒక్కరు చెప్పే మాట ఒకటే, మన Burma Ramen చాలా యూనిక్ గా ఉందని. అండ్ పాడు వంటల బ్రో అయితే కైండ్ హార్టెడ్ పర్సన్ నిజంగా. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే మా అమ్మ అయితే పిచ్చ ఫ్యాన్ పాడు వంటల బ్రోకి. మా అమ్మ నా వీడియోస్ చూస్తుందో లేదో తెలియదు కానీ పాడు వంటల బ్రో వీడియోస్ అయితే రోజు చూస్తది. వచ్చి Burma Ramen taste చేసిన పది నిమిషాలకే మా అమ్మ నాన్నలతో బాగా కలిసిపోయాడు బ్రో. పాడు వంటల బ్రో చాలా తప్పు, మా నాన్న మొబైల్ తీసుకుని సబ్స్క్రైబ్ చేయించుకుంటావా. అండ్ ఫైనల్ గా మన గుడ్లు అయితే బర్మా నుండి తెప్పిస్తున్నామండి. ఊరికనే జోక్ చేసా, పక్కనే కోటీలో కొన్నా. అండ్ మన షాప్ లో డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు ఎగ్ నూడిల్స్ థర్టీ రూపీస్ కే ఇస్తున్నాను. మన షాప్ లో నూడిల్స్ తో పాటు ఫ్రైడ్ రైస్ కూడా అమ్ముతాం అనమాట. మీరు అందరూ కూడా మన షాప్ కి వచ్చేసి మన Burma Ramen taste చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే ఇది ఒక యూనిక్ టేస్టీ డిష్ కాబట్టి. జై శ్రీరామ్.